Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అన్ని మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర, టమోటా ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అన్ని మార్కెట్ టాప్ ధరలు, టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవయో తారీఖున. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుంచి చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి టాప్ అండ్ టాప్ రెండు వందల యాభై రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ పదహైదు కిలోల బాక్సు ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట ఇరవై రూపాయలు టాప్ ధరలో నిలిచింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల box top and top rate యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ అయితే పడింది. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నూట యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఇరవై కిలోల బాక్సులు రెండు వందల మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ అండ్ టాప్ పడింది ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ మూడు వందల యాభై టాప్ అండ్ టాప్. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి పదహైదు కిలోల బాక్సు నూట ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట పది రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.